శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం స్వామి అఖండానంద. టిబెట్ హిమాలయాలలో పర్యటనలు. గురుదేవుల నిర్యాణానంతరము ఈ యువ శిష్యులు కొన్ని వారాలు కాశీపూర్లో గడిపిన తరువాత బారానగర్లో శిథిలావస్థలోనున్న ఒక ఇంటికి చేరారు. గురుదేవుల పేర వెలిసిన తొలి రామకృష్ణ మఠం ఇదే. సోదర శిష్యులు ధ్యానం, గ్రంథపఠనం వంటి సాధనలలో నిమగ్నమై ఉండగా శశి శ్రీరామకృష్ణ పూజాది సేవలు నియమనిష్టతో చేసేవాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరు క్రిస్మస్ ముందు రోజున ఇతర సోదర శిష్యులతో పాటు గంగాధర్ ఆంత్పూర్ వెళ్ళి అక్కడ సన్యాసాశ్రమ దీక్షను స్వీకరించాడు. ఇంటికి తిరిగి వచ్చి గంగాధర్ తన తండ్రితో రహస్యంగా తాను త్వరలో హిమాలయ యాత్రలకు బయలుదేరుతున్నానన్న సంగతి వెల్లడించాడు. అందుకు అతడి తండ్రి తన సమ్మతిని తెలియజేశారు. ఫిబ్రవరి పద్దెనిమిది వందల ఎనభై ఏడులో గురుదేవులు ఇచ్చిన కాషాయ వస్త్రాలను తీసుకుని గంగాధర్ ఎవరికీ చెప్పకుండా మఠం నుంచి బయలుదేరాడు. సాధకుడు భక్తుడు అయిన తండ్రి మాత్రం కుమారునికి వీడ్కోలివ్వటానికి హౌరా స్టేషన్కు వచ్చి దీవించి పంపాడు. నాయనా, క్షేమంగా వెళ్ళిరా, నీ జీవిత లక్ష్యాన్ని సాధించు. ఈ ప్రపంచం క్షణికం, అసత్యం. నా దీవెనలు నీకెప్పుడూ ఉంటాయి. భగవంతుని యందు అచంచలమైన భక్తి కలిగి ఉండుగాక అని ఆశీర్వదించారు. గంగాధర్ మొదట బుద్ధుని నిర్యాణ స్థలమైన బుద్ధగయను దర్శ సందర్శించాడు. నాథ తెగకు చెందిన గంభీరనాథ్ అనే ప్రసిద్ధి యోగిని గయకు సమీపంలో బ్రహ్మయోగిని కొండల వద్ద కలిశాడు. ఆయన వాత్సల్యంగా గంగాధరునితో నాతో ఉండు, అన్నీ లభిస్తాయి అన్నారు. అందుకు జవాబుగా గంగాధరుడు మహాసముద్రంగా గాని హిమాలయాలను గాని చూడనిదే భగవంతుని యొక్క అనంతతత్వం అవగతం కాదని మా గురుదేవులు అనేవారు. కనుక నాలో హిమాలయాలను చూడాలనే కుతూహలం ప్రబలంగా ఉందన్నాడు. గంగాధర్ గయలో గురుదేవుని భక్తుడైన దుర్గాశంకర్ ఇంట బస చేశాడు. దుర్గాశంకర్ గంగాధర గంగాధరునితో మాటల్లో ఒకసారి ఇలా అన్నాడు. చాలాసేపటి నుండి నీతో మాట్లాడుతున్నాను, నీ కన్రెప్పలు ఒక్కసారైనా కదలలేదు. ఇది యోగుల లక్షణం. నిజంగా మీరు ఆ గురువుకు తగ్గ శిష్యులే. సంపన్న భూస్వామి, గొప్ప సంస్కృతము నుంచి గొప్ప సంస్కృత పండితుడు ఆయన ప్రమదదాస మిత్ర గయలోని దుర్గాశంకర్ని ఇంటి వద్ద గంగాధరుని కలుసుకున్నాడు. మిత్రుడు దుర్గాశంకరుని ద్వారా గురుదేవుల గొప్పతనాన్ని గురించి అతను విని ఉన్నాడు. ఈ యువ సన్యాసి గంగాధరుడు శ్రీరామకృష్ణ శిష్యుడని ఎరిగి అతని పట్ల ఆకర్షితుడై కాశీలో తన ఇంటికి సాదరంగా ఆహ్వానించాడు. సంస్కృత శ్లోకాలు, ఉపనిషత్ మంత్రాలు శ్రావ్యంగా గానం చేసే పద్ధతిని గంగాధర్కు ఆయన నేర్పారు. అద్భుతమైన గ్రహణ శక్తి గంగాధరుని సొత్తు. వేదమంత్రోచ్చారణ ఒక్కసారి విన్న వెంటనే గ్రహించగలిగేవాడు. వారణాసిలో ఉండగానే గంగాధరుడు మహాయోగి అయిన త్రైలింగ స్వామిని దర్శించి వారి ఆశీస్సులను పొందాడు. ఆ తర్వాత ప్రమదదాసుతో కలిసి భాస్కరానంద స్వామిని కలవటానికి వెళ్ళాడు. ప్రమదా ప్రమదదాసుకి భాస్కరానంద స్వామితో వ్యక్తిగత పరిచయం ఉంది. ఆ స్వామి ప్రఖ్యాత సంస్కృత విద్వాంసుడు. గంగాధర్కు వేదాలను నేర్పటానికి ఆయన సుముఖత వ్యక్తం చేశారు. అందుకు గంగాధరుడు, ఏ చూపుడు శక్తిని వినియోగించి గ్రంథాలు చదివి జ్ఞానాన్ని సంపార్జిస్తావో సంపార్జిస్తానో ఆ శక్తిని అంతర్ముఖమయ్యేటట్లుగా అనుగ్రహించండి, తద్వారా ఆత్మానుభూతిని పొందగలుగుతాను అన్నాడు. అది విని భాస్కరానంద స్వామి, ఓహో, నీ ఒక యోగివన్నమాట అంటూ ఆనందాన్ని వ్యక్తపరిచారు. వేలాది పుస్తకాలు గ్రంథాలయాల్లో ఉంటాయి. అవన్నీ అధ్యయనం చేసి పొందిన జ్ఞానం కన్నా ఒక సాధు మహాత్ముని సాంగత్యంలో పొందే జ్ఞానం అత్యంత అత్యంత అధికం. సాధు సత్ సాధు సత్తములను, పవిత్ర పుణ్యతీర్థాలను దర్శించటం ద్వారా భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వ సంపదను గంగాధర్ ఆకళింపు చేసుకున్నాడు. సాధు సత్తమములను, పవిత్ర పుణ్యతీర్థాలను దర్శించటం ద్వారా భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వ సంపదను గంగాధర్ ఆకళింపు చేసుకున్నాడు. కాశీలో నెల రోజులు గడిపి గంగాధర్ శ్రీరాముని జన్మస్థానం అయోధ్యకు బయలుదేరాడు. అక్కడ సర్వసంగ పరిత్యాగి జానకి బర్ష బర్షరన్ అనే మహాత్ముని గంగాధర్ దర్శించాడు. అక్కడి నుంచి లక్నో ప్రాచీన హిందూ సంస్కృతికి పట్టుగొమ్మ అయిన నైమిషారణ్యాల మీదుగా హిమాలయ పాదశ్రేణి అయిన హరిద్వార్ చేరుకున్నాడు. బారానగర్ మఠంలో ఆరతి, భోజన వేళల్లో వాయించటానికి అనువుగా ఒక మృదంగం పంపమని గంగాధర్ ప్రమదదాసుకు పద్దెనిమిది వందల ఎనభై ఏడు మార్చిలో ఒక ఉత్తరం రాశాడు. ఈ విధంగా ప్రమదదాసు వంటి ఉత్తమ పురుషుణ్ణి వివేకానంద వివేకానందాది సోదర శిష్యులకు మొట్టమొదటిసారిగా గంగాధర్ పరిచయం చేశాడు. ఒకరోజు వేకువజామునే గంగాధర్ చండీ పర్వతము ఎక్కి అక్కడ కామరాజు అనే ఆ తాంత్రిక యోగిని కలిశాడు. గంగాధరుని చూసి ఆకర్షితుడై ఆ యోగి నీకు ఏం కావాలి అని అడిగారు. గంగాధర్ ఇలా సమాధానమిచ్చాడు. గీతలో చెప్పబడిన దేనిని పొందిన సో దేనిని పొందిన శోకం తొలగునో, కోర్కెలుండవో ఆ స్థితి నాకు అనుభూతం కావాలి అని కోరుకుంటున్నాను. ఓహో, నీకు ఆత్మజ్ఞానం కావాలా? నా నా జగన్మాత నీకు అక్కర్లేదా అన్న యోగి ప్రేమపూరిత పలుకులు ఆ జగన్మాత ఎందు ఆ యోగికి గల అచంచల భక్తిని తెలియపరిచి గంగాధర్ హృదయాన్ని సూటిగా తాకాయి. ఆ తర్వాత గంగాధర్ సాధు సన్యాసులకు ఆవాసయోగ్యమైన ఋషికేశ్ చేరుకున్నాడు. అక్కడ అతను జప తప ధ్యా సాధనలతో, శాస్త్రాది స్వాధ్యాయములతో, గీతా ఉపనిషత్తుల వంటి శాస్త్ర చర్చలతో వైరాగ్యపూరితులైన అనేక మంది సాధువులను దర్శించాడు. అతను కూడా గంగానదీ తీరాన ఒక కుటీరంలో ఉంటూ మిగతా సన్యాసుల వలె ధ్యాన ప్రార్థనలో నిమగ్నమయ్యాడు. అక్కడ ధర్మసూత్రాలలో సాధువుకు రోజుకొకసారి భిక్ష పెట్టటం పరిపాటి. భిక్ష ఇచ్చే ముందు అందరికీ తెలిసేలా గంట కొట్టడం ఆనవాయితీ. గంగాధర్ గా గాఢ ధ్యానములో ఉన్నప్పుడు ఒక్కోసారి ఆ శబ్దం వినబడేది కాదు. అటువంటి సమయాలలో ఆయన గ్రామస్తుల దగ్గరకు భిక్షాటనకు వెళ్ళేవారు. ఆ రోజుల్లో ఋషికేశ్లో క్రూర మృగాలు విచ్చలవిడిగా సంచరించేవి. కొద్ది రోజుల క్రితమే ఒక వేదాంత సన్యాసిని ఒక పెద్ద పులి ఈడ్చుకుపోయిందని ప్రాణం పోయేంత వరకు ఆ సన్యాసి సోహం అంటూ అనేకసార్లు బిగ్గరగా అరిచాడని గంగాధర్ అక్కడి సాధువులు చెప్పగా విన్నాడు. గంగాధర్ బెంగాలీలో వ్రాసిన స్మృతి కథ అనే గ్రంథంలో తన పూర్తి పర్యటన అనుభవాలను ఎంతో విపులంగా పొందుపరిచాడు. ఒళ్ళు జలధరించే సన్నివేశాలలో అందులో చోటు చేసుకున్నాయి. ఆయన కేవలం భగవంతునిపై ఆధారపడి కట్టుబట్టలతో చేత చిల్లిగవ్వ లేకుండా ప్రమాద ప్రమాదపూరితమైన హిమాలయాలలో వందలాది మైళ్ళు ప్రయాణం చేశాడు. గంగోత్రి, యమునోత్రిలకు గంగాధర్ ప్రయాణమవుతున్నారని తెలిసి ముస్సోరీకి చెందిన ఒక సాధువు కొంత డబ్బు, కంబళీలు ఇవ్వసాగాడు. కానీ గంగాధర్ వాటిని తిరస్కరించాడు. ఒక ఊతకర్రను మాత్రమే స్వీకరించి అతడు ప్రయాణం సాగించాడు. కాళ్లకు చెప్పులు లేకుండా అరవది మైళ్ళు నడిచి తిహిరి అనే ఊరు చేరుకున్న తరువాత గంగాధర్ అక్కడ కొద్దిసేపు విశ్రమించాడు. అక్కడి నుంచి దుర్గమము దుస్తరమైన మార్గాల గుండా పయనించి యమునోత్రి, గంగోత్రి పుణ్యస్థలాలను సందర్శించాడు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం నిస్వార్థ సేవాభావం గంగాధరునికి వెన్నతో పెట్టిన విద్య. అతడు యమునోత్రికి పోయే త్రోవలో అస్వస్థుడైన ఒక సన్యాసిని చూశాడు. గంగాధర్ ఇంకొకసారి సహాయంతో ఇంకొకరి సహాయంతో ఆ సన్యాసిని ప్రక్క గ్రామానికి వైద్యం కోసం తీసుకెళ్లినా అతడి ప్రాణాలు కాపాడలేకపోయాడు. మరొకసారి గంగోత్రిలోని ఒక గుహలో గంగాధర్ రెండు రోజుల నుంచి నిద్రాహారాలు మాని నిరంతరాయంగా గాయత్రి మంత్రజపం చేస్తున్న ఒక బ్రాహ్మణుని చూచాడు. గంగాధర్ వెంటనే తోటి యాత్రికుల నుండి కొంత ఆహారం సేకరించి ఆ బ్రాహ్మణుని చేత తినిపించారు. గంగోత్రిలో వారం రోజులు గడిపి అక్కడి నుంచి కేదార్నాథ్, బద్రీనాథ్లు వెళ్లాలని గంగాధర్ నిర్ణయించుకున్నాడు. ప్రసిద్ధ దేవీక్షేత్రమైన చంద్రవదనీ మార్గంలో వెళ్ళసాగాడు. చంద్రవదనీ పర్వతం దిగుతున్నప్పుడు గంగాధర్ దారి తప్పాడు. దట్టమైన ఆ అడవిలో అతడు కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చున్నాడు. ఆ సంఘటన గురించి అతడు తన స్మృతులలో ఇలా ముచ్చటించాడు. నేను లేచి గురుదేవులకు జయ జయ ధ్వానాలు పలుకుతూ ఎటు వెళ్తున్నానన్న ధ్యాసే లేకుండా ముందుకు పోసాగాను. ఆ కొండ చర్యల్లో దిగుతున్నప్పుడు నడక వేగాన్ని ఆపుకోవటమే మహా కష్టం. చెట్టు చేమలను ఆసరాగా తీసుకుని దిగవలసి వచ్చింది. కాళ్ళు జారి దొర్లుతూ చివరికి చాలా క్రిందనున్న మొక్కజొన్న నేల చేలల్లో పడ్డాను. ఆ పొలంలో గోధుమ రొట్టె కాల్చుకుంటున్న గిరిజనులిద్దరూ నన్ను వింతగా చూసి ఆశ్చర్యంతో ఇలా అన్నారు: ఎక్కడి నుంచి వచ్చావు? ఇక్కడకు రావటం ఎలా సాధ్యమయ్యింది? ఎవరైనా నిన్ను ఇక్కడకు చేర్చారా? మానవ మాతృలెవరూ మున్న మున్నెన్నడూ ఈ మార్గంలో రాలేదే. అందుకు నేను చంద్రవదని దేవిని దర్శనం చేసుకుని వస్తున్నాననగా వారు దేవియే నీ చేయి పట్టుకుని ఇక్కడకు చేర్చి ఉంటుంది అని అన్నారు. నిజంగానే ఎవరో నా చేయి పట్టుకుని నడిపించేటట్లుగా నడిపించినట్లుగానే అనిపించింది. దాదాపు రెండు మైళ్ళ లోతుకు కిందకు జారిపడి ఉంటాను. శ్రీరామకృష్ణుల పైననే గంగాధరుడు సంపూర్ణంగా ఆధారపడేవాడు. గురుదేవులు సదా తనను వెన్నంటి కాపాడుతున్నారని గంగాధరుని విశ్వాసం. గురుదేవులు తనతో ఉన్నారా లేరా అని పరీక్షించటానికి ఆయన దుర్గమ హిమాలయ మార్గాలలో ప్రమాదభరిత పరిస్థితుల్లో పని పయనించేవారు. ముందర ఎలుగుబంటి ఉంది, పోవద్దు అని కొందరు కట్టలు కొట్టేవారు. ఆయన్ని ఒకసారి హెచ్చరించి ఆపారు. మరొకసారి తన అనుభవాన్ని ఆయన ఈ విధంగా చెప్పారు. హిమాలయాలలో ఒక గ్రామంలో ఒక ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నాను. నాతో పాటు ఇంట్లో వారు పశువులు ఉన్నాయి. అర్ధరాత్రి అయింది. భీకరమైన పులి గాండ్రింపులు వినపడ్డాయి. ఇంటిలోని వారంతా భయంతో వణికిపోయారు. నేను నెమ్మదిగా ఇంటి బయటకు వచ్చి, నేనొక సన్యాసిని, చావుకు నేనెందుకు వెరవ నెర వెరవాలి అని అనుకుంటూ ఆ రాత్రంతా చెట్టు క్రింద ధ్యానంలో కూర్చున్నాను. ఈ రోజుల్లో మోటారు కారులోనే బదిరీ, కేదార్నాథ్లో అతి తేలిగ్గా తిరిగి రావచ్చు. కానీ గంగాధర్ సందర్శించిన ఆ రోజుల్లో హిమాలయ పర్వతాల్లోని దుర్గమ ప్రాంతాలు సందర్శించటం ప్రాణాంతకమే. దేవతలకు ఋషులకు హిమాలయాలు నిలయాలన్నది హిందువుల విశ్వాసం. యోగులు జనబాహుళ్యానికి దూరంగా ఒంటరిగా ఉంటూ భగవద్ధ్యానంలో గడపటానికి ఇష్టపడతారు. సుదీర్ఘ హిమ్ హిమపర్వత శ్రేణులు గంగాధరికి హిమపర్ హిమవత్ పర్వత పుత్రి పార్వతిని, ఆమె ప్రాణవల్లభుడు పరమేశ్వరుని స్మృతింపజేసేవి. కాలాంతరంలో గంగాధర్ తన స్మృతులను ఈ విధంగా తెలియచేశాడు. కేదారనాథుని మందిరం ఉండే ఆ పర్వతం పూర్తిగా మంచుతో కప్పబడి తెల్లగా మెరుస్తూ ఉన్న ఆ దృశ్యం నాకెంతో ఆహ్లాదాన్ని కలిగించింది. శిఖరాగ్రపు ఒడిలో కేదారనాథుని ఆలయ అత్యంత సుందరంగా దర్శనమిచ్చింది. ఉషోదయ సూర్యుని వలె అది జ్వజ్వలామాన్యంగా జాజ్వల్యమానంగా ప్రకాశిస్తోంది. సహస్ సహస్రాధిక శీతల కిరణాలు ఆ శిఖరాగ్రం నుంచి నన్ను చేరి కప్పివేసినవి. కారు చీకట్లను శాశ్వతంగా వెనుకకు నెట్టి జ్యోతిర్మయ లోకాలలో ప్రవేశించానా అన్న భావం కలిగింది. ఎక్కువసేపు నేను మంచు శిఖరాన్ని చూడలేకపోయేవాడిని. అంతర్ముఖుడైన నాకు ఆ పర్వతం ప్రకాశవంతము శాశ్వతము అయి శివునికి ప్రతీకగా మదిలో మెదిలింది. ఇది కల్పన కాదు, ఒక దివ్యానుభవం. హిమాలయాలలో మరి ఏ ప్రాంతంలోనూ అట్టి శివసా శివస్వరూపానుభూతి కలగదు. కేదార్నాథ్ నుంచి గంగాధరుడు బద్రీనాథ్ చేరుకున్నాడు. బద్రీనాథ్ పవిత్ర కృష్ణ క్షేత్రము. అది వ్యాస మహర్షి వేద పురాణాదులు వ్రాసిన పవిత్ర తీర్థము. ఆదిశంకరుల గీత, ఉపనిషత్, బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యానాలు వ్రాసిన పుణ్యక్షేత్రము అదే. అది ఆధ్యాత్మిక సాధనలకు అనువైన అద్భుత స్థలము. అట్టి పవిత్ర బద్రీనాథ్లో కొద్ది రోజులు ఉండి మనాపాస్ మార్గం ద్వారా టిబెట్ వెళ్ళాలని గంగాధర్ సాహసించాడు. చాలామంది ఆ మార్గం మధ్యలో మరణించారని, ఆ త్రోవలో పయనించటం ప్రమాదకరమని మన గ్రామ పెద్ద షేర్ సింగ్ గంగాధరునికి నచ్చజెప్పాడు. తులింగ్ బౌద్ధ సంప్రదాయానికి చెందిన ఒక ఉద్యోగి వ్యాపార నిమిత్తం మనా రాగా గంగాధరునికి అతనితో పరిచయం ఏర్పడింది. ఆ వ్యాపారితో గంగాధర్ టిబెట్కు బయలుదేరాడు. మార్గమధ్యంలో ఆ వ్యాపారి గంగాధరునికి తులింగ్ బౌద్ధ మఠం ఉన్న మార్గాన్ని చూపి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అది అత్యంత కఠినమైన ప్రయాణం. ఆ మఠానికి చేరకముందే మార్గమధ్యంలో గంగాధర్ స్పృహ కోల్పోయి మంచు మీద పడ్డాడు. మరుసటి రోజు ఉదయం ఒక సన్యాసి ఆ త్రోవలో వస్తూ గంగాధరుని చూసి మఠానికి చేర్చాడు. లామాలు సపర్యలు చేసి శరీరంలో వేడి కలిగించి గంగాధరుని ప్రాణాలను కాపాడారు. గంగాధరుని లక్షణాలు గమనించి వారంతా అతన్ని అస్ఖలిత బ్రహ్మచారి అని, పవిత్రుడైన సన్యాసి అని నిర్ధారించారు. గంగాధరుని వద్ద శ్రీరామకృష్ణ ఫోటోను ఒక లామా చూసి ఇలా అడిగాడు, ఎవరీయన? ఈ నేత్రాలు సామాన్య మానవుని నేత్రాలు మాత్రం కావు. ఈయన నిశ్చయంగా ఒక బుద్ధుడై ఉండాలి. గంగాధర్ పదహైదు రోజుల్లోనే టిబెట్ భాష నేర్చుకున్నాడు. ఇక్కడ మూడు నెలలు గడిపాడు. లామాల విలాసవంతమైన జీవన శైలిని, ధనకాంక్షను గంగాధర్ గమనించి అక్కడి పేద ప్రజలను సమర్థిస్తూ లామాలకు వ్యతిరేకంగా మాట్లాడాడు. లామాలు అతన్ని మఠంలో బంధించి చిత్రహింసలు పెట్టారు. ఒక లామా కత్తి ఒరతో గంగాధరుని భుజం మీద కొట్టాడు. పేద ప్రజలు అతన్ని ప్రేమించేవారు. ఆయనకు తమ ఎడగల సానుభూతి, జాలి గురించి వారు లామాలకు తెలియచేశారు. ఆ సంగతి విన్న లామాలు గంగాధరుని మరొకసారి వారి సమక్షంలో దోషిగా నిలదీశారు. పేదవారితో కలిసి తమకు వ్యతిరేకంగా మాట్లాడటం మానుకోకపోతే దవడలు విరిచి జీవితాంతం బందీగా ఉంచుతామని బెదిరించారు. గంగాధరుడు కొందరు వ్యాపార స్నేహితుల సాయంతో లామాల బారి నుంచి తప్పించుకుని పారిపోయాడు. నీతి నీతి పాస్ మార్గం ద్వారా తిరిగి అతడు బద్రీనాథ్ చేరుకున్నాడు. మరుసటి సంవత్సరం గంగాధరుడు మరలా టిబెట్లోని దాబా అనే ప్రాంతానికి వెళ్ళాడు. లాసా వెళ్లే త్రోవలో పోలీసులు గంగాధరుణ్ణి ఖైదు చేశారు. కానీ కొంతమంది మిత్రుల సహకారంతో విడుదల చేయబడ్డాడు. తర్వాత ఆయన మానస సరోవరం, కైలాస పర్వతం దర్శించాడు. మంచుతో కప్పబడ్డ ఆ కైలాస శిఖరం సహజసిద్ధంగా ఏర్పడిన శివలింగాన్ని పోలి ఉంటుంది. ఇక మానస సరోవరం యాభై మైళ్ళ చుట్టుకొలతగల అది పెద్ద సరోవరం. ఆ సరోవరం చుట్టూ ఎనిమిది బౌద్ధ రామాలు బౌద్ధ రామాలున్నాయి. ఒక బౌద్ధ సన్యాసి గంగాధరునికి శరీర ఉష్ణోగ్రత సదా సమంగా ఉంటే ఆ ఆసనాన్ని నేర్పాడు. ఇలా ఈ ప ఈ ఆసనంలో కూర్చుని ఏమి చేయాల్సి ఉంటుంది అని గంగాధర్ అడగ్గా, ఏమీ చేయవద్దు, మనసుకు శూన్యం మనసును శూన్యంగా ఉంచు అని ఆ సన్యాసి జవాబిచ్చాడు. కైలాసులు వెళ్లే మార్గంలో కొందరు బందిపోటు దొంగలు గంగాధరుణ్ణి అటమ అటకాయించారు. తన వద్ద ఉన్న ఆహార పదార్థాలను వారికిచ్చి ప్రాణాలతో అతడు బయటపడ్డాడు. తిరుగు ప్రయాణంలో చక్ర అనే గ్రామంలో ఒక ధనికుని ఇంట బస చేశాడు. ఆ యజమాని గంగాధర్ వద్ద ఉన్న గురుదేవుని చిత్రపటాన్ని తాకిన వెంటనే బాహ్యస్పృహ కోల్పోయాడు. వీరెవరు? మీరీ చిత్రపటాన్ని ఎక్కువ ఎక్కడ సంపాదించారు? ఈ చిత్రాన్ని నాకు ఇవ్వండి, నేను భద్రంగా కాపాడుతాను, నిత్యము పూజిస్తాను. నిజంగా ఈయన బుద్ధుడే. లేనట్టయితే దీనిని తాకిన వెంటనే నాలో ఇంతటి చైతన్యం కలగదు. సామాన్యుని ముఖ కవళికలు ఇలా ఉండవు అని ప్రాధేయపడ్డారు అని ప్రాధేయపడ్డాడు. నీతి నీతిపాస్ మార్గం గుండా తిరిగి గంగాధరుడు బద్రీనాథ్ చేరుకున్నాడు. గంగాధర్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది జూలైలో మూడవసారి టిబెట్కు వెళ్ళాడు. లాసా మార్గం గుండా వెళ్ళాలని కోరిక, కానీ చాలామంది టిబెట్లను గంగాధరుని బ్రిటిష్ గూఢాచారిగా అనుమానించి అందుకు అభ్యంతరం చెప్పారు. కొందరు పాత మిత్రులు కూడా వీలైనంత త్వరలో టిబెట్ను వదిలి వెళ్ళిపోమ్మని అతడికి సలహా ఇచ్చారు. ఎంతో పట్టుదలతో లాసా చేరుకోవటానికి మూడుసార్లు గట్టిగా ప్రయ ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అప్పుడు ఆయన లడఖ్ మీదుగా కాశ్మీర్ చేరుకున్నాడు. అక్కడ బ్రిటిష్ వారిచే మరలా ఖైదు చేయబడ్డాడు. అతను ఒక సన్యాసి అని, రాజకీయాలతో ఎట్టి ప్రమేయము లేదని రూఢి అయిన తరువాత తరువాతనే వారు గంగాధరుని విడుదల చేశారు. టిబెట్ ప్రజల భాష టిబెట్ ప్రజల భాష, ఆచార్య వ్యవహారాలు, ఆధ్యాత్మిక సంస్కృతి పూర్తిగా ఆకళింపు చేసుకున్న గంగాధరునికి బ్రిటిష్ ప్రభుత్వం టిబెట్లో కౌన్సిల్ ఉద్యోగ వివజ కౌన్సిల్ ఉద్యోగం ఇవ్వజూపగా దానిని అతడు తిరస్కరించాడు. వివేకానంద స్వామితో మూడున్నర సంవత్సరాల ఎడబాటు తర్వాత పద్దెనిమిది వందల తొంభై జూన్లో గంగాధర్ బారానగర్ మఠం చేరుకున్నాడు. వివేకానందాది సోదర శిష్యుల సోదర శిష్యులు గంగాధరుని సాహసోపేతమైన పర్యటన విశేషాలు విని అతడు తిరిగి తమ మధ్యకు చేరుకొన్నందులకు అమితానందాన్ని పొందారు. అతన్ని స్వామీజీ ముద్దుగా గంగా అని పిలిచేవారు. అతని పేరు గంగాధరుడు కదా. గంగాధరుని శరీరం తీవ్రమైన మంచుకు గురై నల్లబడ నల్లబడటం వల్ల మంచు తండ్రి అని కూడా స్వామీజీ సరదాగా పిలిచేవారు. జూలై మొదటి వారంలో శ్రీరామకృష్ణ చిత్రపటం ఎదుట వైదిక పరంగా సన్యాసాశ్రమాన్ని స్వీకరించమని వివేకానంద స్వామి గంగాధర్కి సలహా ఇచ్చాడు. ఆ రకంగా గంగాధరుడు అఖండానంద స్వామి అయ్యాడు. హిమాలయాలలో తపస్సాధనలు చేయాలనే కోరికతో వివేకానంద స్వామి జూలై మధ్య భాగంలో మఠం వదిలి అఖండానందులతో పాటు ప్రయాణమయ్యారు. బయలుదేరే ముందు శ్రీ శారదాదేవి ఆశీస్సులు అందుకోవటానికి వారిరువురు వెళ్లారు. ఆశీర్వదిస్తూ అఖండానందునితో అమ్మ ఇలా అన్నారు. నాయన, సర్వ పర్వత ప్రాంతంలోని జీవన విధానం నీకు తెలుసు. నరేంద్రుని జాగ్రత్తగా చూసుకో. ఆహారాది విషయాలలో నరేంద్రునికి ఎట్టి ఇబ్బందులు కలగకుండా గమనించు అని నరేంద్రుని బాధ్యత అఖండానందునికి అప్పగించారు. వారిరువురు తొలుత భాగల్పూర్, అక్కడి నుంచి బైద్యనాథ్, ఘాజీపూర్లు సందర్శించి కాశీ చేరుకున్నారు. కాశీలో ప్రమదదాసుని ఇంట బస చేశారు. అక్కడి నుంచి అయోధ్య, హిమాలయాలలోని నైనిటాల్ చేరుకున్నారు. ఒకరోజు అఖండానంద స్వామి మంచుల అతి చల్లగా ఉండే నీటిలో స్నానం చేసి తీవ్రమైన జలుబుకు, గుండె నొప్పికి గురయ్యారు. వారు నైనిటాల్ నుండి ఆల్మోరాకు చేరుకున్నారు. అక్కడ శారదానంద స్వామి, వైకుంఠనాథ్ సన్యా సన్యాలను కలిశారు. వీరంతా గంగానదీ తీరాన ఉంటూ తపస్సాధనలు చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ తా తానొకటి తలిచితే దైవం ఒకటి తలిచినట్లు క కర్ణ ప్రయోగాలలో అఖండానందునికి జ్వరం రావటం, అప్పుడే స్వామీజీ అస్వస్థులు కావటం జరిగింది. శ్రీనగరం శ్రీనగరంలో అఖండానందుని పరీక్షించి ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధిగా నిర్ధారించారు. వెంటనే శీతల ప్రాంతాలను వీడి దిగువ మైదాన ఉష్ణ ప్రాంతానికి తరలి వెళ్లాలని సూచించారు. అక్కడి నుంచి వారంతా డెహ్రాడూన్ చేరుకున్నారు. అక్కడ తురియానంద స్వామి వీరిని కలిశారు. అఖండానందుని వైద్య చికిత్సకు ఏర్పాటు చేసి స్వామీజీ, మిగిలిన వారు ఆధ్యాత్మిక సాధనలు ఆచరించటానికి ఋషికేశ్ వెళ్లారు. అఖండానంద అఖండానంద పద్దెనిమిది వందల తొంభై చివరి దశలో కొంత కోలుకున్న తర్వాత మెరుగైన చికిత్సకు మీరట్ వెళ్ళమని వైద్యులు సలహా ఇచ్చారు. ఋషికేశ్లో స్వామీజీ కూడా తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. స్వామీజీతో సహా అందరూ మీరట్ వచ్చి అఖండానందుని కలుసుకున్నారు. వీరంతా డాక్టర్ త్రైలోక్యనాథ్ ఘోష్ ఇంట అతిథులుగా ఉన్నారు. బ్రహ్మానంద, అద్వైతానంద స్వాములు కూడా వీరిని కలుసుకోవటంతో మీరట్లో రెండవ బారానగర్ మఠం వెలిసిందా అని అనిపించింది. వీరందరూ మీరట్లో సుమారు ఆరు వారాలు కలిసి గడిపారు. ఆ సమయంలో అఖండానంద స్థానిక గ్రంథాలయం నుంచి స్వామీజీ కోసం పుస్తకాలు తీసుకువచ్చేవారు. అఖండానంద కూడా వాటిని చదివేవారు. స్వామీజీ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఆరంభంలో పరివ్రాజకునిగా మీరట్ నుంచి ఒంటరిగా బయలుదేరారు. మిగిలిన వారు కూడా నలుదిశలు నలుదిశలకు వెళ్ళారు. జై రామకృష్ణ, జై సాయి మాస్టర్.